Russia offers transfer of technology for S-400 to India. Trump offers F-35 stealth fighter jets to India. France offers full support in nuclear submarines, jet engines and underwater drones to India. Japan gives two bullet trains to India for free. 2017 నుంచి 2020 వరకు ఎలా OPT ప్రోగ్రామ్స్ని తగ్గించుకుంటూ వచ్చారో, ease of business, speedy permissions, violence free zones, infrastructure, consistent government vision లాంటి policies. There are no permanent enemies and no permanent friends, only permanent interest. ఈ 16 పర్మిట్స్ అన్ని గోడ మీద హ్యాంగ్ చేసిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. IT అంటే ఇండియా అని గ్లోబల్లీ రికగ్నిషన్. బట్ 2020స్లో టేబుల్స్ తిరిగిపోయాయి. Hello everyone, welcome back to AI School. నా పేరు మొహమ్మద్. TCS has officially become world's second biggest IT company. మన ఇండియన్స్కి ఇది జస్ట్ ర్యాంక్ కాదు, అంతకన్నా ఎక్కువ. మీరు ఇక్కడ "What's the big deal? Already TCS రెండుసార్లు world's number one position touch చేసింది కదా" అని అడగొచ్చు. కానీ నేను ఈ టాపిక్ని మన ఇండియాలో జరుగుతున్న కొన్ని ఈవెంట్స్తో కనెక్ట్ చేసి మీకు 8 టు 10 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్లీ TCS వేరే కంపెనీస్ లైక్ టెస్లా, యాపిల్, సామ్సంగ్ లాగా ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ కాదు. It sells Indian minds, Indian logic and Indian code. So September 2021లో TCS $200 billion touch చేసింది. $200 billion అంటే, for example, Nigeria, Ukraine, Morocco and Slovakia లాంటి కంట్రీస్ వాళ్ళ జీడిపితో కంపేర్ చేస్తే మన ఒక్క TCS కంపెనీ మార్కెట్ వాల్యూ వాళ్ళ జీడిపి కంటే ఎక్కువ ఉంది. మీరు ఈ లిస్ట్ చూడండి. Even Pakistan GDP $393 billion ఉంది. మన ఇండియాలో ఉన్న టాప్ 5 IT companies, నేను ఇండియాలో ఉన్న చిన్న పెద్ద IT companies గురించి చెప్పట్లేదు, స్టాక్ మార్కెట్లో లిస్టెడ్ ఉన్న టాప్ 5 IT companies వాళ్ళ మార్కెట్ వాల్యూ కంబైన్ చేస్తే ఆ వాల్యూ పాకిస్తాన్ జీడిపి కన్నా ఎక్కువ ఉంది. ఇది ఎకనామికల్లీ అండ్ జియోపాలిటికల్లీ TCS మన ఇండియాకి చేస్తున్న హ్యూజ్ కాంట్రిబ్యూషన్. టీసీఎస్లో ఎట్ ప్రజెంట్ 6 లక్షల పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు 2025లో 40,000 ఫ్రెషర్స్ని కూడా రిక్రూట్ చేస్తున్నారు. IT అంటే జస్ట్ సిలికాన్ వ్యాలీ కాదు, IT అంటే ఇండియా అని గ్లోబల్లీ రికగ్నిషన్ తీసుకొచ్చింది. TCS చేసే కాంట్రిబ్యూషన్ వల్ల డాలర్ ఇన్ఫ్లోలో పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇండియాకి yearly $30 billion foreign exchange TCS వల్ల వస్తుంది. ఇది ఇండియన్ రూపీని స్ట్రాంగ్ చేయడంలో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఈ స్థాయికి రావడానికి TCS banking, retail, health care సెక్టర్స్లో innovations like AI, cyber security, quantum కంప్యూటింగ్లో focus చేసి నాసా అండ్ బోయింగ్ లాంటి కంపెనీస్తో లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్స్ అచీవ్ చేసుకుంది. అది కూడా ఎలాంటి కాంట్రవర్సీస్ లేకుండా, కన్సిస్టెన్సీతో పాటు లో అట్రిషన్ రేట్ మెయింటైన్ చేస్తూ. Tata employees reported happy and stable during their growth. At present మీరు గ్లోబల్ మార్కెట్లో ఉన్న మేజర్ ప్లేయర్స్ని చూస్తే టాప్ 5లో రెండు ఇండియన్ కంపెనీస్ ఉన్నాయి. అఫ్ కోర్స్ సెకండ్ పొజిషన్లో TCS ఉంది అండ్ ఫోర్త్ పొజిషన్లో ఇన్ఫోసిస్ ఉంది. ఇంతకు ముందు ఇయర్ 2000లో యూఎస్ కంపెనీస్ ఐటీలో డామినేట్ చేసేది, like Microsoft, HP, IBM, Oracle. But 2020స్లో tables తిరిగిపోయాయి. Indian IT sector back office నుంచి బోర్డ్ రూమ్కి షిఫ్ట్ అయింది. How did TCS achieve this అంటే, ఇది ఓవర్ నైట్ జరిగిన మిరాకిల్ కాదండి. ఈ స్టేజ్కి రావడానికి టీసీఎస్కి 55 ఇయర్స్ జర్నీ పట్టింది.
At the same time US నుంచి ఒక బ్యాడ్ న్యూస్ కూడా వచ్చింది. యూఎస్లో TCS మీద సీరియస్ ఫెడరల్ ప్రోబ్ స్టార్ట్ అయింది. మీరు ఈ హిందుస్థాన్ టైమ్స్ ఆర్టికల్ చూడండి, TCS under probe for firing Americans. Already 3 weeks back అమెరికాలో స్టడీ కోసం వెళ్ళిన Indian students regarding OPT cancellation బిల్ని US కాంగ్రెస్లో ఇంట్రొడ్యూస్ చేశారు. ఓపీటీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్లో ఒక బ్యాడ్ న్యూస్ అండ్ ఒక గుడ్ న్యూస్ ఉంది. ఫస్ట్ మీతో బ్యాడ్ న్యూస్ షేర్ చేస్తా. యూఎస్లో ఇమిగ్రేషన్ క్రాక్డౌన్ స్టార్ట్ చేశారు. ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషన్ అతని లాస్ట్ టెన్యూర్ నుంచే ఈ OPT ప్రోగ్రామ్స్ని తగ్గించుకుంటూ వచ్చారు. మీరు ఈ గ్రాఫ్ చూడండి, 2017 నుంచి 2020 వరకు ఎలా OPT ప్రోగ్రామ్స్ని తగ్గించుకుంటూ వచ్చారో. ఇప్పుడు ఈ టెన్యూర్లో OPT ప్రోగ్రామ్స్లో ఉన్న students వీసాని రివోక్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు రివోక్ చేసిన వాటిల్లో 50% మన ఇండియన్సే ఉన్నారు. ఈ ఆర్టికల్ చూడండి, half of student visas US revoked are of Indians. OPT bill గురించి నేను ఆల్రెడీ ఒక డీటెయిల్డ్ వీడియో కవర్ చేస్తా, వీడియో లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తా, మీరు ఆ వీడియో కూడా చూడండి. అండ్ గుడ్ న్యూస్ ఏంటంటే ట్రంప్ గారి అడ్మినిస్ట్రేషన్లో without proper reason visa revoke చేస్తున్న న్యూస్ మనం లాస్ట్ వీడియోలో చూసాం. యూఎస్ కోర్టులో students కేసు ఫైల్ చేశారు and US court agreed with students argument. అందుకే నేను నా లాస్ట్ వీడియోలో అడ్వకసీ జాయిన్ చేయండి, students గ్రూప్ జాయిన్ చేయండి, పిటిషన్ ఫైల్ చేయండి, సేవ్ OPT అని క్యాంపెయిన్ స్టార్ట్ చేయండి అని చెప్పా. మీరు ఈ ఆర్టికల్ చూడండి, US courts grant temporary relief to international students. So back to the topic. అసలే అక్కడ యూఎస్లో బై అమెరికన్ హైర్ అమెరికన్ అని స్లోగన్స్ రేజ్ అవుతున్నప్పుడు TCS బయాస్డ్ ఉందని అమెరికన్స్ క్లెయిమ్ చేస్తున్నారు. దీనికి రెస్పాన్స్లో TCS కూడా అలిగేషన్స్ని డినై చేస్తూ ఛార్జెస్ని మెరిట్లెస్ అండ్ మిస్లీడింగ్ అని చెప్పింది. ఇండియన్ IT సెక్టార్కి యూఎస్ మార్కెట్ బ్యాక్ బోన్ లాంటిది. ఆ బ్యాక్ బోన్ పైన క్రాక్స్ వచ్చే సిచ్యువేషన్ ఇది. ఇలాంటి అలిగేషన్స్ ప్రతి కంపెనీ మీద ఫైల్ అవుతుంటాయి. కానీ మీరు TCS హిస్టరీ చూస్తే ఈ 55 ఇయర్స్లో TCS జస్ట్ 3 కాంట్రవర్సీస్లో ఇరుక్కుంది. మీరు జియోపాలిటికల్ యాంగిల్లో చూస్తే Indian economic growth is considered positive and India is improving its position globally. Western countries and Asian countries including Russia, everyone is watching India closely. In fact వాళ్ళు ఇండియాతో పార్ట్నర్షిప్ అండ్ బిజినెస్ చేయడానికి ఒకరికంటే ఒకరు బెటర్ ఆఫర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఈ నెల ఏప్రిల్ 2025కి వచ్చిన యుఎన్ రిపోర్ట్ చూడండి. India ranks 10th with $1.4 billion private investment in artificial intelligence. Russia offers transfer of technology for S-400 to India. Trump offers F-35 stealth fighter jets to India. France offers full support in nuclear submarines, jet engines and underwater drones to India. Japan gives 2 bullet trains to India for free. ఇలా చాలా అప్డేట్స్ ఉన్నాయి. కానీ ఏంటిది ఇది, అందరూ ఇండియాకి ప్రతి ఇలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, ఇలాంటప్పుడు నాకు జియోపాలిటిక్స్కి సంబంధించి విలియం క్లే గారి కోట్ గుర్తొస్తుంది. There are no permanent enemies and no permanent friends, only permanent interest.
ఇది యూనివర్సల్ ట్రూత్. ప్రతి కంట్రీ వాళ్ళ పర్మనెంట్ ఇంట్రెస్ట్ బేస్ మీదే డెసిషన్స్ తీసుకుంటుంది. సో వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం ప్రతి కంట్రీ నుంచి ఇండియాకి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. కానీ మరోవైపు ఇండియాలో ఇలాంటి న్యూస్ కూడా చూడాల్సి వస్తుంది. Pune flour mill owner hangs 16 permits required to run small business. ఒక ఫ్లోర్ మిల్ అంటే పిండి మిల్ నడపాలంటే 16 డిఫరెంట్ గవర్నమెంట్స్ పర్మిట్స్ కావాలంట. ఈ 16 పర్మిట్స్ అన్ని గోడ మీద హ్యాంగ్ చేసిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇలాంటి న్యూస్ వల్ల ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది. మీరు ఇమాజిన్ చేయండి, Elon Musk or Microsoft CEO లేదా వేరే ఎవరైనా ఫారెన్ ఇన్వెస్టర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఇలాంటి ఫొటోస్ అండ్ న్యూస్ చూసి, "If an Indian local can't run business smoothly in India, how can we?" అని అడగలేరా? ఇది మన ఇన్వెస్ట్మెంట్ ఈకోసిస్టమ్కి పెద్ద క్వశ్చన్. సో ఇండియాలో is of business కోసం స్పీడీ అప్రూవల్స్ ఉండాలి. ఈ ఆర్టికల్ చూడండి. సిఐఐ అంటే Confederation of Indian Industry proposes 10 points for ease of business. 2020 World Bank ratings ప్రకారం ease of business top 10 కంట్రీస్లో China third and USA sixth పొజిషన్లో ఉంటే, మన ఇండియా 63 పొజిషన్లో ఉంది. అలానే వరల్డ్ మీడియా కవర్ చేసిన recent Nagpur violence, police lathi charge, IT పార్క్లో టెంపరరీ షట్ డౌన్, వెస్ట్ బెంగాల్లో కమ్యూనల్ అన్రెస్ట్, రోడ్స్ బ్లాక్ చేయడం, మొబైల్ సర్వీసెస్ కట్ చేయడం, వీటి వల్ల ఫారెన్ ఇన్వెస్టర్స్కి మనం ఎలాంటి సిగ్నల్ ఇస్తున్నాం? ఇండియన్ గ్రోత్ స్టోరీకి కమ్యూనల్ వైలెన్స్ ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది. మీరు ఈ గోల్డ్ మ్యాన్ సాక్ రిపోర్ట్ చూడండి. Goldman Sachs noted that social unrest can significantly impact foreign investment. Foreign investment flows may decrease. నాగ్పూర్లో కమ్యూనల్ వైలెన్స్ జరిగినప్పుడు చైనాలో డీప్ సీక్ రిగార్డింగ్ ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగాయో అండ్ ఇండియా అండర్ పోలీసింగ్ కంట్రీలో ఉన్న డీటెయిల్స్ నేను ఒక వీడియోలో కవర్ చేశా. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తా, మీరు ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ మనం చైనాతో కంపేర్ చేస్తే చైనాలో టెన్సెంట్, హువాయి, అలీబాబా లాంటి చాలా ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు మిలిటరీ గ్రేడ్ డిసిప్లిన్తో ఆపరేట్ చేస్తారు. చైనాలో ఇన్వెస్ట్ చేయడానికి ఫారెన్ ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ ఏంటిదంటే ease of business, speedy permissions, violence free zones, infrastructure, consistent government vision లాంటి పాలసీస్. ఇండియాలో TCS లాంటి చాలా గ్లోబల్ బ్రాండ్స్ క్రియేట్ అయినాయి. బట్ మన ఫ్యూచర్ గ్రోత్ కోసం పాలసీస్, సేఫ్టీ, వైలెన్స్, ప్రొటెస్ట్ ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయాలి. సో రాబోయే కాలంలో చూడాలి, లాంగ్ టర్మ్లో ఇండియా IT వరల్డ్ని లీడ్ చేస్తుందా లేదా ఫారెన్ క్లయింట్స్కి ప్రాజెక్ట్ కాంట్రాక్టర్స్గా ఉండిపోతుందా? ఫైనల్లీ మీరు అందరికీ ఒక క్వశ్చన్. ఇది SSC CGL 2018 Tier 1 ఎగ్జామ్లో వచ్చింది. What is the full form of H1B visa used by Indian IT workers in USA? A, hitech visa, B, temporary work visa, C, non immigrant specialty visa, D, travel and business visa. Comment సెక్షన్లో ఆన్సర్ చేయండి. Till then, thanks for watching.